Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కొన్ని చేయకూడని పొరపాట్లు అనేది ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే బేబీకి చాలా ప్రాబ్లం అనేది వస్తుంది. కొంతమంది తెలిసి తెలియక చేస్తూ ఉంటారు. అదే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే అంతగా ఏం తెలియదు, సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. సో అయితే మనకి ఏంటంటే ప్రెగ్నెన్సీలో కొన్ని చేయకూడని పనులు అయితే ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే బేబీకి ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో అవైతే కొంతమందికి అయితే తెలియదు, అవేంటో అయితే చెప్తా. చూ చివరి వరకు అయితే చూడండి. మీకు ఏమైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో అలాగే మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఫాలో కూడా అవ్వండి. ఫస్ట్ మనం ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో భోజనం అయితే అస్సలు మానకండి. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ ద్వారా మాత్రమే బేబీ అనేది ఎక్కువగా గ్రోతింగ్ అనేది అవుతుంది. కాబట్టి తీసుకునే ఫుడ్ విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తలు అయితే వహించాలి. ఎందుకంటే నార్మల్ పర్సన్స్ తినే ఫుడ్ వేరు, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో తీసుకునే ఫుడ్ అయితే వేరు. కాబట్టి ప్రెగ్నెన్సీలో మాత్రం అస్సలు ఫుడ్ అనేది తినకుండా ఉండడం అయితే మానకండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే మీరు తీసుకున్న ఫుడ్ ద్వారా మాత్రమే బేబీ కొంచెం కొంచెం బరువు అనేది పెరుగుతుంది. బేబీ వెయిట్ గెయిన్ అయితేనే బాగుంటుంది. లేదా లో బర్త్ వెయిట్ పుడు లో బర్త్ వెయిట్తో పుట్టిందనుకో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఆఫ్టర్ డెలివరీ తర్వాత. కాబట్టి కొంచెం కొంచెం రోజులో ఒక సిక్స్ టైమ్స్ అయినా సరే తినాలి. సో నార్మల్గా త్రీ టైమ్స్ అలా కాకుండా ఒక సిక్స్ టైమ్స్ అలా తింటే బెటరు. అది కూడా కొంచెం కొంచెం, సో కొంచెం కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. అది ఫస్ట్ వన్. కొంతమంది ఏంటంటే వామిటింగ్స్ ఎక్కువగా వస్తుందని, నాజా వస్తుందని తినడానికి చాలా ఇబ్బంది పడి అస్సలు తినరు, అంటే ఇష్టపడరు తీసుకునే ఫుడ్. కానీ అలా అలా మనకి ఎన్ని వాంతులు వచ్చినా వామిటింగ్స్ వచ్చినా సరే ఖచ్చితంగా ఫుడ్ అనేది అవాయిడ్ చేయకండి. సో దానివల్ల బేబీకి ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి వామిటింగ్స్ వచ్చినా సరే కష్టం మీదైనా సరే ఫుడ్ అనేది తీసుకోండి. సో అది first thing. And second thing వచ్చేసరికి ఏంటంటే డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎలాంటి మందులు యూస్ చేయకూడదు. అంటే లైక్ కొంతమంది తలనొప్పి వస్తుందని, ఫీవర్ వస్తుందనేది, జ్వరం వస్తుందని, లేక నార్మల్గా ఏమంటారంటే కొంతమంది జలుబు వస్తుందని, ఇలా రకరకాల బాడీ పెయిన్స్ కిల్లర్స్ ఇలాంటివంతా యూస్ చేస్తుంటారు. సో మెడిసిన్ అనేది డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అస్సలు మీ అంతటి మీరైతే యూస్ చేయకండి. సో దానివల్ల కూడా చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మీరు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మీరు మెడిసిన్ వేసుకున్నారనుకోండి, సో దానివల్ల ఏంటంటే బేబీకి బ్రెయిన్ డెవలప్మెంట్ అంటే మెదడు మెదడు యొక్క పనితీరు పోతుంది, అలాగే నరాల వ్యవస్థ దెబ్బతింటుంది. సో గుండె చప్పుడు కూడా సరిగ్గా కొట్టుకోదు. కాబట్టి డాక్టర్ సలహా లేకుండా ఎలాంటి ట్యాబ్లెట్స్ అనేది యూస్ చేయకండి. సో దానివల్ల కూడా చాలా సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. సో అది second thing. And third thing వచ్చేసరికి ఏంటంటే మీరు ఎక్కువగా వంగి పని చేయకండి. సో మనకి సెవెంత్ మంత్ వచ్చేసరికి ఏంటంటే బేబీ గ్రోత్ బాగా ఎక్కువగా ఉంటుంది, మినిమం వన్ కేజీ దాటిపోతుంది. సో దానివల్ల ఏంటంటే మీరు ఎక్కువగా వంగి పని చేయడం వల్ల ఏంటంటే బ్యాక్ పెయిన్ అనేది మరీ ఎక్కువగా ఓవర్గా వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఏదైనా బరువు వెయిట్ కేజీ కంటే ఎక్కువగా వెయిట్ క్యాన్స్ కానీ బకెట్స్ కానీ బట్టలు ఉతికే బకెట్స్ కానీ ఏదైనా టేబుల్స్ కానీ, సో ఇలా ఏవి కూడా తొయ్యడం, లాగడం, బరువులు ఎత్తడం, వంగోవడం, కిందన కూర్చోవడం ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయండి. సో దీనివల్ల కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అదొకటి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి ఏంటంటే మీరు ఎక్కువగా నిద్రపోవడం. చాలామంది ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఎక్కువగా నిద్రపోతేనే బెటర్ అనుకుంటారు. సో అదైతే చాలా రాంగ్. ఒక్క రోజులో మినిమం మీరు ఒక టెన్ అవర్స్ స్లీపింగ్ అనేది ఉండాలి. అంటే నైట్ ఎయిట్ అవర్స్ ఉండాలి అండ్ పగలు టూ అవర్స్ అయినా ఉండాలి. టూ అవర్స్ కాకపోయినా ఒక వన్ అవర్ అయినా సరే ఉండాలి. సో అదొకటి చూసుకోండి. ఎక్కువగా నిద్రపోయినా సరే బేబీ మూమెంట్స్ అంటే బేబీ కదలదు. సో దానివల్ల కూడా బేబీ డీయాక్టివేట్గా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా నిద్రపోకూడదు. అది fourth one. And fifth one వచ్చేసరికి ఏంటంటే స్ట్రెస్కి గురవ్వకూడదు. అంటే ఏదైనా ఆందోళన, కొంతమంది ఏంటంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కానీ, లేకపోతే డెలివరీ ఎలా అవుతుందా, నాకు నార్మల్ అవుతుందా, సిజరీన్ అవుతుందా అలా అని, లేకపోతే ఇంట్లో సమస్యల వల్ల కానీ రకరకాలు ఉంటుంది. సో కొంతమంది బేబీ బాయ్ పుడతారా, బేబీ గర్ల్ పుడతారా, ఇలా రకరకాలుగా టెన్షన్ పడుతూ ఉంటారు. సో అలా ఆ టెన్షన్స్ అన్నీ కూడా అవాయిడ్ చేసేయండి. ఎప్పుడైతే మీరు ఎక్కువగా స్ట్రెస్కి గురవుతారో బేబీ ఎదుగుదలలో లోపం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో నువ్వు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా స్ట్రెస్గా ఫీల్ అయ్యేదాన్ని. సో ఎందుకంటే బాబు చిన్నోడు, వెంటనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది, ఇద్దరిని ఎలా మేనేజ్ చేయాలనేది చాలా టెన్షన్ పడ్డాను. సో దానివల్ల ఏంటంటే నాకు హై బీపీ ఎక్కువైపోయి ప్రీమెచ్యూర్ డెలివరీ అయిపోయింది. సో నా ఎక్స్పీరియన్స్ అనేది చాలా దారుణం అయిపోయింది. కాబట్టి మీరు ఏంటంటే ఎక్కువగా స్ట్రెస్కి అనేది గురవకండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి. స్ట్రెస్ అనేది అవాయిడ్ చేసేయండి, స్ట్రెస్ని అవాయిడ్ చేయండి. ఫుడ్ టైంకి తినాలి అండ్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ లేకుండా, అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మీరు మెడిసిన్ అనేది యూజ్ చేయకండి. వెయిట్ ఎక్కువగా ఎత్తకూడదు, వంగోకూడదు, ఎక్కువగా ఎక్కువగా స్లీపింగ్ చేయకూడదు. సో ఇవి ఇవి అయితే పాటిస్తే మీ బేబీ ఎదుగుదల అయితే బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కూడా అవ్వండి. Thanks for watching this video.